హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, ఈరోజు ఫస్ట్ ఆర్డర్ వచ్చేసరికి డబుల్ డోర్ ఫ్రిడ్జ్ క్లీనింగ్. ఇవన్నీ ఇప్పుడు ఐటమ్స్ తీసేయాలి. తీసేసి ఆ ర్యాకులన్నీ తీసేయాలి లోపల నుండి. తీసేసిన తర్వాత ఇలా మొత్తం ఓపెన్ చేసేయాలి ఫ్రిడ్జ్ని. ఫ్రిడ్జ్ని ఓపెన్ చేసేసిన తర్వాత స్ప్రే చేసేసి, మొత్తం లిక్విడ్స్ ఉంటాయి, ఆ స్ప్రే చేసి ఇలా క్లీన్ చేసేయాలి స్పాంజ్ తోటి. ఇలా మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేయాలి ఫ్రెండ్స్. మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఆ ర్యాక్స్ అన్నీ ఉన్నాయన్నీ ర్యాక్స్ మొత్తం క్లీన్ చేయాలి. ఆ ర్యాక్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇలా మొత్తం ఓపెన్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కింద మొత్తం అంటే ఫ్రిడ్జ్ 7 డేస్ తర్వాత ఆన్ చేశారంట, అందుగురించి అంత డస్ట్ అయింది. అయ్యో ర్యాక్స్ ప్లస్ ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది మొత్తం క్లీనింగ్. ఇదంతా లోపల సైడ్ స్టెప్ బై స్టెప్స్ మొత్తం తీసేస్తాం ఫ్రెండ్స్. ఇది బయట సైడ్, బయట సైడ్ క్లీన్ చేస్తాం.